గత రెండు సంవత్సరాలుగా రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న సబ్మెర్సిబుల్ మోటార్ కేబుల్ వైర్లు దొంగతనం చేస్తున్న దొంగలను ముసునూరు పోలీసులు అదుపులోనికి తీసుకోవడం జరిగిందని నూజివీడు డీఎస్పీ ప్రసాదరావు తెలిపారు. రైతు కుటుంబం నేపథ్యం గల జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ రైతుల కష్టాలను గుర్తించి ప్రత్యేకంగా సిబ్బందిని ఈ కేబుల్ వైర్ దొంగతనాలపై నిఘా ఉంచడంతో వీరి ఆట కట్టించగలిగామని నూజివీడు డీఎస్పీ ప్రసాద్ మరియు రూరల్ ఎస్ఐ రామకృష్ణ, ఎస్ఐ చిరంజీవి తెలిపారు. ఇక ముందు ముందు కూడా ఇటువంటి కేబుల్ దొంగతనాలు జరగకుండా గస్తీని అలాగే కొనసాగించాలని రైతులు పోలీసు వారిని వేడుకుంటున్నారు. జిల్లాలోని ముసునూరు సహా పదికి పైగా మండలాల్లో రైతులు వ్యవసాయ మోటార్లకు చెందిన సుమారు నాలుగు వందల కేబుల్ వైర్లను దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు నిందితుల్ని అదుపులోనికి తీసుకున్నారని చెప్పారు. గత రెండు సంవత్సరాలుగా రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న సబ్మెర్సిబుల్ మోటార్ కేబుల్ వైర్లు దొంగతనం చేస్తున్న దొంగలను ముసునూరు పోలీసులు అదుపులోనికి తీసుకోవడం జరిగిందని నూజివీడు డీఎస్పీ ప్రసాదరావు తెలిపారు. రైతు కుటుంబం నేపథ్యం గల జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ రైతుల కష్టాలను గుర్తించి ప్రత్యేకంగా సిబ్బందిని ఈ కేబుల్ వైర్ దొంగతనాలపై నిఘా ఉంచడంతో వీరి ఆట కట్టించగలిగామని నూజివీడు డీఎస్పీ ప్రసాద్ మరియు రూరల్ ఎస్ఐ రామకృష్ణ, ఎస్ఐ చిరంజీవి తెలిపారు. ఇక ముందు ముందు కూడా ఇటువంటి కేబుల్ దొంగతనాలు జరగకుండా గస్తీని అలాగే కొనసాగించాలని రైతులు పోలీసు వారిని వేడుకుంటున్నారు. జిల్లాలోని ముసునూరు సహా పదికి పైగా మండలాల్లో రైతులు వ్యవసాయ మోటార్లకు చెందిన సుమారు నాలుగు వందల కేబుల్ వైర్లను దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు నిందితుల్ని అదుపులోనికి తీసుకున్నారని చెప్పారు.
ముసునూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కేబుల్ వైరు అంటే మామూలుగా రైతులకి సంబంధించిన మోటారు సంబంధించిన కేబుల్ వైర్స్ని కట్ చేసి వాటిని అమ్ముకొని వ్యవసాయానికి తీవ్రమైన నష్టం కలిగిస్తున్న ముగ్గురు దొంగల్ని ముసునూరు పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఇబ్బందులు కలిగేటట్టుగా కొన్ని ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్, అలాగేనేమో ఈ యొక్క ఈ సబ్మెర్సిబుల్ పంప్స్ నుంచి వస్తున్న వైర్ని కట్ చేయడము చేయడం వల్ల వ్యవసాయంలో చాలా అంతరాయం కలుగుతుంది. దానికి ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి జాగ్రత్తగా మీరు వర్కౌట్ చేయండి అని చెప్పి మా ఎస్పీ గారైన శ్రీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు యొక్క ఉత్తర్వుల మేరకు మన రామకృష్ణ గారు రూరల్ సిఐ గారు, అలాగే ఎస్ఐ ముసునూరు చిరంజీవి గారు వారి సిబ్బంది దీని మీద నిఘా పెట్టడం వల్ల పూజారి ప్రభుకుమార్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతనికి, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు ఇతను. తర్వాత కర్రి వెంకట జస్వంత్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతను, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు. అలాగే ఒక చట్టంతో ఘర్షణ పడిన ఒక వ్యక్తి జోనైల్, అతను అతని పేరు మనం ఇప్పుడు దీంట్లో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఈ ప్రాపర్టీస్ని ఏం చేస్తున్నారంటే కాల్ చేసేసి దీన్ని దీంట్లో ఏ ఫోర్ అయిన అబ్బు శ్రీనివాసరావు అని యాభై రెండు సంవత్సరాలు మదీనా కాంప్లెక్స్ వారికి అమ్ముతున్నారు. అమ్ముతుంటే అతనేమో దీన్ని రిసీవ్ చేసుకొని అతను వేరే వేరేగా దీన్ని అమ్మడం జరుగుతుంది కాబట్టి అతను కూడా దీంట్లో ముద్దాయి కింద చూపించడం జరిగింది. రిసీవర్ని కూడాను చేస్తే ఈ ఈ ఈరోజు అరెస్ట్ చేసి మనం జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీస్ దగ్గర దగ్గరికి నాలుగు వందల మీటర్ల కేబుల్ వైరు, దీని అంచనా ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు. అలాగే దొంగిలించిన ఇరవై ఇరవై ఐదు కిలోల రాగి వైరు కూడా దీన్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది కాకుండాను ఈ దొంగలు దీనికి ఉపయోగిస్తున్న బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ కూడా దీన్ని స్వాధీనం చేసుకున్నాం మేము. ఈ గ్రామాల్లో, గ్రామ ప్రాంతాల్లో ఈ యొక్క ట్రాన్స్మే ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అవి కూడా రిపోర్ట్ అవుతున్నాయి. వాటి మీద కూడా నిఘా పెట్టాము.